ధృతరాష్ట్ర కౌగిలి అనే పదాన్ని ఎప్పుడైనా విన్నారా? మనసంతా పగతో కూడి ఉన్నా కూడా పైకి ప్రేమ నటిస్తూ అవతలి వారిని నాశనం చేయాలనుకునే సందర్భాన్ని ఇలా వర్ణిస్తూ ఉంటారు. మహాభారత యుద్ధం పూర్తయింది. ధృతరాష్ట్రునికి భీముని పైన చాలా కోపం ఉంది. ఎందుకంటే అతని నూరుగురు పుత్రుల్ని భీముడే చంపాడు కనుక. అయితే పట్టాభిషేకానికి ముందు ధర్మరాజు తన పరివారంతో సహా ధృతరాష్ట్రుని ఆశీస్సుల కోసం వచ్చాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఒక్కొక్కరిని ఆలింగనం చేసుకుని దీవిస్తున్నాడు. ఇంతలో భీమసేన నా దగ్గరికి రా అని పిలిచాడు. అతని మనసులో ఉన్న దురుద్దేశాన్ని తెలుసుకున్న కృష్ణుడు భీమునిలాగే తయారు చేయబడిన ఉక్కు విగ్రహాన్ని ముందుకు తోయమని సైగ చేశాడు. భీముడు అలాగే చేశాడు. ధృతరాష్ట్రుడు ఆ విగ్రహాన్ని కౌగిలించుకుని తన బలాన్నంతా ప్రయోగించి దాన్ని పిప్పి పిప్పి చేశాడు. ఈ సందర్భం నుంచే ధృతరాష్ట్ర కౌగిలి అనే జాతీయం పుట్టింది. నిజానికి ఆ విగ్రహం స్థానంలో భీముడు వెళ్ళినా కూడా ఏమీ అయ్యేది కాదు. ఎందుకంటే ధృతరాష్ట్రునికి వంద ఏనుగుల బలముంటే భీమునికి వెయ్యి ఏనుగుల బలముంది. కానీ భీముని మీద ప్రేమతో అలాగే ధృతరాష్ట్రుని దురుద్దేశం బయట పెట్టాలనే ఉద్దేశంతో కృష్ణుడు ఈ పథకాన్ని రచించాడు.